UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Andhra Pradesh రాజకీయాలు వేడెక్కాయి. లడ్డూ వివాదం, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు, డిక్లరేషన్ వివాదం ఇలా అంశాల వారీగా హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటారో అనే చర్చ మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుమల పర్యటనకు డేట్ ఫిక్స్ అయింది. అక్టోబర్ 3న తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నారు పవన్ కళ్యాణ్. ఇందుకోసం అక్టోబర్ 2న సాయంత్రం 4 గంటలకు ఆయన రేణిగుంట ఎయిర్పోర్ట్ కి వెళ్తారు. తర్వాత రోడ్డు మార్గంలో సాయంత్రం 5 గంటలకు అలిపిరి మెట్ల మార్గాన్ని చేరుతారు. అక్కడి నుంచి మెట్లు ఎక్కుతూ రాత్రి 9 గంటలకు తిరుమల కొండపైకి వెళ్తారు. ఆ రాత్రి అక్కడే ఉండి అక్టోబర్ 3న ఉదయం వేళ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. ఇలా షెడ్యూల్ ఫిక్స్ అయింది. ఈ పర్యటనలో పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలకు జోష్ తెప్పించే అంశం ఒకటి ఉంది. అక్టోబర్ 3న సాయంత్రం వేళ తిరుపతిలో పవన్ కళ్యాణ్ వారాహి సభ ఉంటుంది. ప్రాయశ్చిత దీక్ష ముగిసిన తర్వాత జరగబోయే సభ ఇది. ఇందులో పవన్ కళ్యాణ్ తనపై వస్తున్న విమర్శలకు కౌంటర్ ఇస్తారని తెలుస్తోంది. అందువల్ల ఈ సభ అభిమానులకు ఉత్సాహం తెప్పించే అవకాశం ఉంది. ఈ టూర్లో పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలకు హుషారు తెప్పించే అంశం ఒకటి ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మతం కంటే అభివృద్ధికి ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. అందువల్ల వారు మతపరమైన అంశాలను రాజకీయాలకు ముడిపెట్టుకోరు. కానీ ఇప్పుడు ఏపీలో మత రాజకీయాలు ఎక్కువ అవుతున్నాయనే టాక్ వినిపిస్తుంది. ఇందులో పవన్ కళ్యాణ్ కూడా చేరారని, ప్రజలను మతపరంగా రెచ్చగొడుతున్నారనే వాదన వినిపిస్తుంది. కానీ ఆయన మాత్రం తన మతం జోలికొస్తే మాట్లాడకూడదా, ప్రశ్నించకూడదా అంటున్నారు. ఇలా రెండు వైపులా హాట్ డిబేట్ నడుస్తుంది. మరోవైపు తిరుమల లడ్డు వివాదంలో సిట్ దర్యాప్తు చేస్తుందని హోం మంత్రి వంగలపూడి అనిత చెప్పారు. దర్యాప్తులో తప్పు తేలితే దోషులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని కూడా అన్నారు. ఈ సిట్ దర్యాప్తును వైసీపీ నమ్మే పరిస్థితిలో లేదు. సిబిఐ దర్యాప్తు కోసం ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇలా భక్తుల మనోభావాలతో కూడిన అంశం చుట్టూ రాజకీయాలు ఎక్కువైపోయాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.